రానున్న రామావతారంలో నా కర్తవ్యాన్ని నిర్దేశించాడు.
సర్వసాక్షి అయిన జగన్నాథుని వాక్కు సత్యం.
సృష్టికర్త అయిన మా నాన్నగారి వాక్కు కూడా అంతే.
మా కష్టాలు కడతేరే కాలం రాబోతున్నది. జగన్మాత ఓరిమి వహించు తల్లి.
ఆ మహర్షి దృష్టిలో ఆనందంగా ఉన్న ఆ పక్షుల జంటకు ఈ బోయవాడు చేసిన అపచారం క్షమింపరానిదయింది. అహింసామూర్తి అయిన ఆ మహర్షి దయార్థ హృదయం కరిగింది. పొంగెత్తిన ఆ శోకమే శ్లోకంగా ఆయన నోట వెలువడింది. మానిషాద అన్న సంబోధనతో లక్ష్మీనాథునిగా నన్ను నీ సాన్నిధ్యంతో గౌరవించాడు. దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన ధర్మాలను హెచ్చరించాడు.
ఆ అమరవాణి కవితకు శుభోదయం. శ్రీ రామాయణ గాథకు ఇదే ప్రారంభం.
సత్యం వచించావు కుమార. వెళ్ళి ఆరంభించిన ఆ దివ్యకావ్యాన్ని సంపూర్ణంగా గానం చెయ్యమని వాల్మీకి మహర్షిని అర్థించు.